Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ఇక్కడ చాలా స్పష్టంగా, చాలా క్లియర్గా, క్లారిటీగా మీకు ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్ మీరు చూడండి. చాలామందికి ఏంటంటే మనం ఏదో కావాలని చెప్తున్నట్లుగా కల్పితాలుగా అనుకోవచ్చు, తప్పేం కాదు. కానీ రియాలిటీగా కూడా నేను మీకు అన్ని విషయాల్ని చాలా కూలంకుషంగా మొదటి నుంచి ఒక నోటిఫికేషన్ మీద నేను ప్రతి విషయాన్ని చెబుతూ ఉన్నా. సో నాకు తెలిసినంత వరకు కూడా ఆ నోటిఫికేషన్లో మిస్టేక్స్ని, రెండు ఆ నోటిఫికేషన్ సంబంధించినటువంటి అభ్యర్థులు ఎవరైతే కోర్టును ఆశ్రయించారో వారికి ముందు నుంచి కూడా నేను వెన్ను తడుతూ వెళ్తూ ఉన్నాను. ఇప్పుడు యూట్యూబ్లో, సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నారు, చూసుకోండి కావాలంటే. ఓకే, సో ఇక్కడ మనకి గత సర్కార్ మీకు చాలా స్పష్టంగా చెప్పాలంటే టీడీపీ 2014 నుంచి 19లో నోటిఫికేషన్స్ జారీ చేసింది. ఆ నోటిఫికేషన్స్లో ఉన్నటువంటి, అంటే ఇక్కడ మనకి యూనివర్సిటీల్లో ఉన్నటువంటి పోస్టులకు సంబంధించి జారీ చేస్తే ఆ నోటిఫికేషన్ స్క్రీనింగ్ టెస్ట్ అయిన తర్వాత వాటిలో పారదర్శకత, అకౌంటబిలిటీ లేదు. గత ప్రభుత్వం అంటే గత సర్కార్ కంటే ముందు సర్కార్ అంటే ప్రస్తుత కూటమి, అప్పుడు టీడీపీ తెదేపా. సో కోర్టుకి వెళ్తే కనుక అభ్యర్థులు ఏం చేశారు, దీనిలో అకౌంటబిలిటీ లేదు కాబట్టి నోటిఫికేషన్ రద్దు చేశారు. ఇక గత సర్కార్ అనబడుతున్నటువంటి వైఎస్ఆర్ గవర్నమెంట్ 2023లో ఇప్పుడు మీరు ఆలోచన చేయండి, ఏపీపీఎస్సి నుంచి విడుదలైనటువంటి నోటిఫికేషన్లు నంబర్ ఆఫ్స్ ఉన్నాయి. అందులో ప్రధానంగా యూనివర్సిటీ. సో ఇక్కడ ఆచార్యుల పోస్టులకు సంబంధించి మనం చూస్తే ఇది సాక్షాత్తు ఈనాడు పేపరు. సో పేజీ నంబర్ 6. So page number 6లో మనం చూసుకుంటే చాలా స్పష్టంగా కనబడుతుందండి. అర్థమైందా? దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అంటే గతంలో ఇచ్చినటువంటి 2023లో ఏపీపీఎస్సి ఈ ఆచార్య పోస్టులను ఇచ్చింది. ఇచ్చిన తర్వాత జరిగిందేంటి, కోర్టును ఆశ్రయిస్తే రిజర్వేషన్స్, గుర్తుపెట్టుకోండి, రిజర్వేషన్స్ రోస్టర్స్ సరిగ్గా పాటించలేదు.
సరిగ్గా పాటించలేదు. పైగా ఆ సర్కారే ఒప్పుకుని ఎస్ ఇందులో లోపాలున్నాయి కాబట్టి ఆ నోటిఫికేషన్ రద్దు చేసి, అంటే దేంట్లో రోస్టర్స్లోను రిజర్వేషన్స్లో సరిగ్గా పాటించలేదు కాబట్టి సర్కార్ ప్రభుత్వం ఏం చేసుకుంది మళ్ళీ వెంటనే, సో వీటిలోనూ సరైనటువంటి ప్రక్రియ లేదు కాబట్టి మళ్ళా వెనక్కు తీసుకుని మేము కండక్ట్ చేస్తాం. అంటే మీ అందరికీ అర్థం కావాల్సింది ఏంటంటే నోటిఫికేషన్స్లో రోస్టర్స్లో మిస్టేక్స్ ఉంటే గతంలో ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వం తెదేపా ఇచ్చిందేమో రద్దయిపోయింది, అదేనా ప్రిలిమ్స్ జరిగినటువంటి దానికి. రెండు, గతంలో వైఎస్ఆర్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి 3282 ఆచార్య పోస్టులకు వచ్చేటప్పటికి జరిగింది అంటే ఇక్కడ అంటే కోర్టుకి వెళ్ళిన తర్వాత దీంట్లో తప్పులుగా ఉన్నాయి కాబట్టి ప్రభుత్వమే వెంటనే స్పందించింది. మరి ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం, ప్రజెంట్ ప్రభుత్వము ఇక్కడ చాలా చాకచక్యంగా వ్యవహరించాల్సినటువంటి తీరు, వ్యవహరించకపోతే కనుక చాలా తీవ్రమైనటువంటి పరిణామాలను కూడా ఎదుర్కొనేటువంటి పరిస్థితి అయితే కనుక వచ్చే అవకాశం ఉన్నటువంటి మనం నేపథ్యం కూడా చూస్తూనే ఉన్నాం. అంటే ఒక నోటిఫికేషన్స్లో రోస్టర్స్ మిస్టేక్ని ఎగ్జామ్స్ జరగకముందు రిజర్వేషన్స్ రోస్టర్స్ ఆ నోటిఫికేషన్స్లో ఉన్న తప్పుల పడకను ఖచ్చితంగా ఇక్కడ ఎగ్జామ్స్ జరగకముందు గనక న్యాయం చేస్తే అభ్యర్థులకు న్యాయం, లేకపోతే గనక పరీక్ష రాసిన అభ్యర్థులందరూ కూడా నిజంగా వారు ఎన్ని లక్షలు పెట్టి ఖర్చు పెట్టుకున్నారో అది ఎవరు కూడా వర్ణించలేనటువంటి బాధాకరమైనటువంటి విషయాలు. సో దయచేసి గుర్తుపెట్టుకోండి, నేను మీకు ప్రూఫ్తో సహా నేను ఈ విషయాలు చెప్పాను. మళ్ళీ ఏదో కావాలని కొంతమంది చెప్తున్నారు అని అనుకోవచ్చు. నేను గ్రూప్ 2 విషయంలో కూడా మొదటి నుంచి ఇదే వైఖరి, ఇదే విధానము, నేను ముందు నుంచి కూడా ఇదే స్టాండ్ తీసుకున్నాను మిత్రులారా. దయచేసి మీరంతా చూసుకున్న తర్వాత మీరు ఏదైనా కామెంట్ పెట్టాలనుకుంటే కామెంట్ చేయండి, తప్పేమీ లేదు.